ఒకప్పుడు ధరణీపురం గ్రామంలో చెడు మార్గంలో నడుస్తున్న సుషేణుడు అనే యువకుడు ఉండేవాడు. తండ్రి లేడు, తల్లికి వయసు మీరిపోతుంది. సుషేణుడు తల్లి మాట లెక్క చేయకుండా తోటివారితో కలసి నిత్యం తాగడం, స్త్రీల పట్ల చెడు ప్రవర్తన, ఇతరుల్ని బాధపెట్టడం అదే అతని జీవితంగా మార్చుకున్నాడు. అతడి తల్లి మాత్రం వారాహి అమ్మవారి భక్తురాలు. ప్రతిరోజు వారాహి అమ్మవారిని పూజించేది. ఒక సాధువుకు తన బిడ్డ గురించి చెప్పింది. ఆ సాధువు వారాహి అమ్మవారి మంత్రము విధి విధానముగా ఉపదేశించాడు. ఆమె వారాహి అమ్మవారి నవరాత్రులను చక్కగా చేసి అమ్మను ఇలా ప్రార్థించినది. అమ్మా, నా కొడుకు మారి నీ భక్తుడు అవాలని నా కోరిక అని అమ్మవారిని ప్రార్థించేది. ఒకరోజు రాత్రి సుషేణుడికి కలలో వారాహి అమ్మవారు దర్శనమిచ్చారు. నీవు చేసిన తప్పులు నాకు తెలుసు. నేను దుష్టులను చంపడమే కాదు, మారుస్తాను కూడా. నీ తల్లితో పాటు నీవు కూడా నా బిడ్డవే. ఈమారు నీ తల్లి కోరిక మేరకు నేను కాపాడతాను అని చెప్పింది. సుషేణుడు వెంటనే నిద్రలేచి తల్లి కాళ్లమీద పడిపోయాడు. ఆ రోజునుంచి అతడు పూర్తిగా మారిపోయాడు. చెడ్డదారిని విడిచి సేవ మార్గంలోకి వచ్చాడు. ఈ కథ విన్నవారికి సకల ఐశ్వర్యములు లభిస్తాయి. వారాహి అమ్మవారి అనుగ్రహము మీకు మీ కుటుంబానికి కలుగుగాక.